శ్రీమాత్రే నమః. ఏడు శనివారాలు ఇలా చేస్తే కష్టాలు ఉండవు. ప్రతి ఒక్కరూ కూడా అనుకున్న పనులు పూర్తి చేసుకోవడానికి ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఎంత కష్టపడినా కూడా మీరు అనుకున్నవి జరగడం లేదా? ఏదో ఒక అడ్డంకొచ్చి మీ పనులు ఆగిపోతున్నాయా? అయితే ఖచ్చితంగా ఇలా చేయాల్సిందే. మరి ఏం చేయాలి, ఎలా చేయాలి అనే విషయానికి వస్తే వాటన్నిటి గురించి ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే ఏడు శనివారాలు మీరు ఈ విధంగా చేశారంటే కష్టాలన్నీ కూడా పోతాయి, ఆనందంగా జీవించవచ్చు. మరి ఇక ఏడు శనివారాలు ఏం చేయాలి అనే విషయాన్ని చూద్దాం. ప్రతి ఒక్కరూ కూడా శనివారం నాడు వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తారు. శనివారం వెంకటేశ్వర స్వామి వారికి ప్రత్యేకమైన పూజలు చేస్తే ఖచ్చితంగా మంచి జరుగుతుంది. బాధలన్నిటి నుండి కూడా దూరంగా ఉండొచ్చు. శనివారం నాడు ఏడుకొండల వాడిని పూజించటం వలన శని బాధలు, దోషాలు ఇటువంటివన్నీ కూడా పోతాయి. వెంకటేశ్వర స్వామికి శనివారం చాలా ఇష్టం. ఏడు శనివారాలు మీరు ఇలా చేస్తే బాధలన్నిటి నుండి కూడా బయటపడచ్చు. శనివారం నాడు తలస్నానం చేసి మీ ఇంట్లో దేవుడి గదిని శుభ్రం చేసుకోండి. ఆ తర్వాత స్వామివారిని అందంగా అలంకరించండి. బియ్యం పిండితో ప్రమిద చేయాలి. దీనికోసం కొంచెం పాలు, బెల్లం ముక్క, అరటి పండు వేసి బియ్యం పిండిని చపాతీ పిండిలా కలుపుకొని దీంతో మీరు ప్రమిద చేసి ఏడు ఒత్తులు అందులో వేసి వెంకటేశ్వర స్వామివారికి వెలిగించాలి. అలానే శనివారం సూర్యోదయం ముందు నిద్రలేచి తులసి కోట ముందు దీపాన్ని కూడా ఖచ్చితంగా పెట్టండి. వెంకటేశ్వర స్వామివారికి ఏడు శనివారాలు మీరు చేసినప్పుడు దీపారాధన కోసం నువ్వుల నూనె కానీ నెయ్యిని కానీ ఉపయోగించండి. కష్టాలన్నిటి నుండి బయటపడచ్చు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి.